మారిపోతున్న కాలానికి అనుగుణంగా మనం మర్చిపోయిన మంచి ఫుడ్ ఒకటి ఉంది. అదేమిటంటే atukulu. ఈ atukulu ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇవి మనకు సులభంగా జీర్ణమవుతాయి. అదేవిధంగా తక్కువ ఎనర్జీ, ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి ఇందులో. అందువల్ల ఇవి ఎవరు తీసుకున్నా సరే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కాకపోతే దీన్ని అసలు కంటెంట్ పాడవకుండా దీన్ని తయారు చేసుకోవాలి. అంటే ఎక్కువగా ఆయిల్ వేసి, ఉప్పు కారాలు ఎక్కువగా వేసి వేపడం వల్ల అందులో ఉండే పోషక విలువలు కూడా పూర్తిగా నాశనం అయిపోతాయి. అలా కాకుండా ఈ అటుకుల్ని పాలలో కలుపుకొని అందులో పంచదార కాకుండా బెల్లం, మంచి బెల్లం కలుపుకొని నా కొంతసేపు నానబెట్టుకుని తింటే ఈ atukulu ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఇందులో రక్తహీనతను నివారించే మంచి గుణం కూడా ఉంది. కాబట్టి బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు ఈ atukulu తీసుకోవడం వల్ల వాళ్ళకి మంచి ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ అటుకుల్లో పచ్చి బఠానీ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివన్నీ వేసుకుని ఒక కిచిడీలాగా తయారు చేసుకుని తింటే అది ఇంకా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మనం మర్చిపోయిన అటుకుల్ని మళ్ళీ మొదలు పెట్టండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. Thank you.